నమస్తే అండి, నా పేరు పాషా. నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన అన్నాపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈ రోజు అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఆ మైక్ తేలేదు, మైక్ మర్చిపోయినా రూమ్లో, అందుకనే డైరెక్ట్ వాయిస్తోని కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా. ఆ, మన ముందున్న కార్ వచ్చేసి Maruti S Cross Zeta variant అండి. రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. వెహికల్ క్వాలిటీ ఉంది. ఆ ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు, ఐదు లక్షల యాభై వేలు మాత్రమే, ఐదు లక్షల యాభై వేలు మాత్రమే. మీరు విన్నది నిజమే, ఐదు లక్షల యాభై వేలే. ఇందిట్లో కూడా కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. Maruti S Cross Zeta variant, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఆ బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. టైర్లు కూడా మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్గా టైర్లు ఉన్నాయి, చూడొచ్చు. Front and left and left side view, projector and halogen head lamps వస్తాయి. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి మీకు ఆ, ఒకటి రైట్ సైడ్ కొంచెం డల్ ఉంది, అంటే అది ఒక సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇది మార్చినట్టు ఉంది లెఫ్ట్ సైడ్ది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది లెఫ్ట్, సారీ, రైట్ సైడ్ ఏమో ఏ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంది, లెఫ్ట్ సైడ్ది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది చేంజ్ అయింది. ఇది హెడ్ లైట్ చూడొచ్చు. వెహికల్ ఎక్సలెంట్ ఉందండి. ఫ్రంట్ టైర్లు, ఈ టైర్ అయితే సిల్ టైర్ ఉంది. ఇది సియట్ టైరు. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. Android touch screen, two air bags, A B S, auto climate control A C, rear wiper, defogger, push button start, keyless entry, అన్ని ఫీచర్స్ ఉంటాయి. డోర్లు చూడొచ్చు, డోర్లు కంప్లీట్ ఒరిజినల్. బండి స్టార్టింగ్లో పెట్టినాం, ఎందుకంటే ఎండ విర- విపరీతంగా దంచేస్తుంది. బండి ఒక హీట్ అయిపోతుంది లోపల. పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, బ్లాక్ కలర్ ఇంటీరియర్ నీట్గా ఉంది. సీట్ కవర్లు మీకు సీట్ కవర్లు వచ్చేసి వందకి ఎనభై నుంచి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. Manual transmission, running board perfect ఉంది. చాయిల్స్ గిట పిల్లర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Left side door complete original.
Body lining complete original, running board perfect ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా దాదాపు వందకి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. ఈ టైర్ వచ్చేసి ఒక నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి టైర్లు. లెఫ్ట్ హ్యాండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్అప్ అంటే common. Rear wiper, defogger, washer, high mounted stop light, roof roof కూడా చాలా నీట్గా ఉంది. Quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original, dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్నీ స్పేస్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. ఈ టైర్ వచ్చేసి దాదాపు వందకి వంద శాతం ఉందండి స్టెప్ని. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు. వాషింగ్ చేయలేదు బండి, వాషింగ్ రిక్వైర్డ్ ఉంది బండికి. Rear and right side view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. టైర్లు ఇది కూడా ninety to hundred percent tyre ఉందండి. Right side door complete original, body lining body lining కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Push button start, keyless entry. Driver side door కూడా డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ టైపు నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable, push button start, steering controls, cruise controls, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఐదు వేల ఏడు వందల ఆరు కిలోమీటర్లు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, Bluetooth connection, cruise controls, Android touch screen. ఇది కంపెనీ ఫిటెడ్, ఆఫ్టర్ మార్కెట్ కాదు. నావిగేషన్ చిప్ అయితే లేదు. Auto climate control A C, A C chilled ఉంది. ఆల్రెడీ ఇంజన్ స్టార్టింగ్లో ఉంది, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి గేర్లు.
ఎండలు విపరీతంగా కొడుతున్నాయండి ఢిల్లీలో. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఆ రేటు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి రేటు. ఎందుకంటే మార్కెట్లో ఈ బండి డీలర్ బండి అయితే మీకు దాదాపు ఆరు లక్షల వరకు, ఐదు ఎనభై నుంచి ఆరు లక్షల వరకు ఇక్కడనే అమ్ముడుపోతుంది బండి. అలాంటి పరిస్థితి ఉంది. ఈయన ఐదు యాభై చెప్తుండు, ఇలానే మళ్ళీ కొద్దిగా గొప్ప ఓ పదో పదిహేనో బార్గెనింగ్ ఉంటుంది. ఇది కూడా అండి nine ninety to hundred percent ఉంది. వన్ పాయింట్ త్రీ అండి ఇంజను. ఇంజన్ చూడొచ్చు, కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు. ఇంజన్ సైలెంట్ ఉందండి. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. Aprons right side complete original, left side apron complete original. Back side company battery ఉంది. ఇంజన్ అయితే ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఎక్కడ లేవండి. బానట్ బానట్ కూడా చూడొచ్చు, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. వన్ పాయింట్ ఎస్ క్రాస్లో ఎప్పుడైనా వన్ పాయింట్ త్రీ తీసుకోవాలండి, వన్ పాయింట్ సిక్స్ తీసుకోవద్దు. న్యూ షేప్ వెహికల్ ఇది. ఓకే అండి, వెహికల్ చూశారుగా. ఆ Maruti S Cross Zeta Zeta variant అండి. రెండు వేల పద్దెనిమిది type two face lift vehicle ఇది. టైప్ టూ వర్షన్ అండి. రెండు వేల పద్దెనిమిది ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు. Thank you for watching Genuine Cars Telangana.